హైదరాబాద్లో మెట్రో లైన్ రెండవ లైన్ ఏర్పాటు చేయడానికి నిధులు కావాలని రాష్ట్ర ప్రభుత్వం కోరినా ఇవ్వడం లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేక వాగ్దానాలు చేశాడు. 6 గ్యారెంటీలు చెప్పాడు. ప్రతి పేద కుటుంబానికి, ఇల్లు లేనటువంటి కుటుంబానికి ఇల్లు నిర్మాణం చేస్తాం, ఇందిరమ్మ ఇల్లు అని కూడా చెప్పారు. సంవత్సరం అయింది, ఇల్లు కట్టడం లేదు. అట్లాగే ఎక్కడెక్కడైతే పేదలు గుడిసెలు వేసుకొని సిపిఎం నాయకత్వాన, ఎర్రజెండా నాయకత్వాన గుడిసెలు వేసుకొని ఉంటారో వాటికి పట్టాలు ఇవ్వడం కానీ నిధులు కేటాయించడం కానీ లేదు. దాదాపు రాష్ట్రంలో 30 లక్షల కుటుంబాలు ఇల్లు లేనటువంటి పేదలు ఉన్నారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని అది పూర్తి చేయలేదు. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి సంవత్సరమైనా ఇవ్వలేదు. అందుకనే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ప్రతి పేద కుటుంబానికి 200 గజాల ఇళ్ల స్థలం ఇవ్వాలా, అట్లాగే ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా జరగకపోతే ఈ మార్చి నెల మొత్తం అంతా కూడా స్థానిక సమస్యల మీద, ఇళ్ల స్థలాల మీద గ్రామ గ్రామాన, పట్టణాల్లో, బస్తీల్లో ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలను కదిలించి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం పోరాటాన్ని ప్రారంభిస్తాం. ప్రభుత్వం వెంటనే స్పందించి ఇప్పుడు బడ్జెట్లో నిధులు కేటాయించకపోతే ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉంటాయో పేదలను సమీకరించి మిగతా ప్రాంతంలో మేమే ఎర్రజెండా నాయకత్వాన భూముల పంపిణీ చేస్తాం, ఇళ్ల స్థలాల పంపిణీ చేసే కార్యక్రమాన్ని కోరుకుంటాం. ఆ తర్వాత జరిగేటటువంటి పరిణామాలకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుంది. అదేవిధంగా 6 గ్యారెంటీలు చెప్పారు. 6 గ్యారెంటీల సమస్య పరిష్కారం కావాలా, ఇది నిరుద్యోగ సమస్య పరిష్కారం కావాల్సి ఉంది. నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, అది మాట్లాడడం లేదు. ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. అట్లాగే సంక్షేమ పథకాల అమలు కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సంక్షేమ పథకాల అమలుకు సంబంధించినటువంటి దాంట్లో బడ్జెట్లో నిధుల ప్రతిపాదన గత సంవత్సరంలో ఏమీ లేదు. ఈసారైనా కేటాయించకపోతే సామాజిక తరగతులు కూడా పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తారని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇస్తున్నాం. వాటిని వెంటనే బిల్లు పెట్టి చట్టం తీసుకొచ్చి అమలు చేసేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేయాలని గతంలోనే చెప్పాం, ఇప్పుడు కూడా ప్రభుత్వానికి చెప్తున్నాం. అలాగే బీసీ రిజర్వేషన్స్కి సంబంధించినటువంటి కులగణన జరిగింది. దాంట్లో ఉండే కొన్ని పొరపాట్లు సరి చేసేటటువంటి చర్యలు కూడా తీసుకున్నామని అన్నారు. ఇప్పటికైనా సరే మొత్తం ఆ వివరాలన్నీ కూడా ప్రకటించి 42% బీసీల రిజర్వేషన్ అమలు జరిగేటట్టుగా వెంటనే శాసనసభలో బిల్లు తీసుకురావాలా, దాన్ని అమలు చేయాలా, రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆ రకమైనటువంటి చర్యలు తీసుకుంటే సిపిఎం పార్టీ మద్దతు ఇస్తుంది. వాటి పట్ల ఏమాత్రం భిన్నంగా వ్యవహరించినా తప్పకుండా ఈ పేదల పక్షాన పోరాటం.
ఫైనల్గా చెప్పండి, రానున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో సిపిఎం పార్టీ ఒంటరిగా పోటీ చేస్తుందా, మిగతా వామపక్ష పార్టీలతో కలిసి పోటీ చేస్తుందా?
మా పార్టీ బలంగా ఉన్నటువంటి దగ్గరంతా కూడా మేము సొంతగానే పోటీకి సన్నద్ధమైనాం. అట్లాగే వామపక్షాలు కలిసి వచ్చేటటువంటి దగ్గరంతా కూడా చర్చలు జరిపి సర్దుబాట్లు చేసుకోవడానికి కూడా సిద్ధమవుతాం. అట్లాగే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మా ఎత్తుగడలు ఎలా ఉండాలనేటటువంటి కూడా నిర్ణయిస్తాం.